Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ ఓట్స్ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా ఉంటాయండి. రోజు చేసుకునే ఇడ్లీ ప్లేస్లో ఈ ఇడ్లీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ ఓట్స్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టి దానిలోకి ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టి నిదానంగా ఓట్స్ని వేయించుకోండి. మరి ఎక్కువగా ఓట్స్ని వేయించేసేయకండి. రెండు మూడు నిమిషాలు ఓట్స్ని వేయించుకుంటే సరిపోతుంది. ఓట్స్ని రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చేత్తో పట్టుకొని చూడండి, క్రిస్పీగా అవుతాయి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేయండి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఓట్స్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వను కూడా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించండి, సరిపోతుంది. బొంబాయి రవ్వను కూడా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఓట్స్ చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. రోజు ఇడ్లీని చేసుకునేటప్పుడు రవ్వ కలుపుతాం కదా, ఆ రవ్వ ఎంత బరకగా ఉంటుందో ఈ ఓట్స్ని కూడా అలాగే బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఈ ఓట్స్ రవ్వని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అలాగే బొంబాయి రవ్వని కూడా ఈ బౌల్లోనే వేసేసుకోండి. తర్వాత ఒక చిన్న క్యారెట్ని తురుముకొని వేసుకుంటున్నాను. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన కొన్ని బీన్స్, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచు అల్లాన్ని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన గుప్పెడు కొత్తిమీర, అరకప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా, కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ నార్మల్గా ఇడ్లీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ఈ పిండిని కూడా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి పోసేసుకోకండి, కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకోండి. ఒకేసారి పోసారంటే పిండి పలచగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. అరగంట తర్వాత చూపిస్తాను, చూసారు కదా, పిండి కొంచెం గట్టిపడి ఉంది. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ని వేసుకొని ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. మనకి ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి రాసి తీసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఇడ్లీ పిండిని మీకు ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు వేసుకోండి. ఇప్పుడు ఇడ్లీలని ఉడికించడం కోసమని ఇడ్లీ పాత్రలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఇడ్లీ ప్లేట్లను పెట్టి మూత పెట్టి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇడ్లీలని ఉడికించండి. పదిహేను నిమిషాలు ఇడ్లీలు ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు ఇడ్లీలని వెంటనే తీసేయకండి, ఐదు నిమిషాలు పక్కన పెట్టి ఇడ్లీలని తీయండి. ఇడ్లీలు చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఈ ఇడ్లీలని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక ఇడ్లీని తుంచి చూపిస్తున్నాను, చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఓకే అండి, ఈ ఇడ్లీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.